హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను ఏం శారీ వేసుకున్నాను, సేమ్ శారీలోనే బోలెడ్ అన్ని కలర్స్ చూపిస్తున్నాను అనమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేయండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేయండి. అండ్ ప్యాకెట్ మీకు రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఇస్తే మనకి ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా రిటర్న్ తీసుకుంటాము, లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అనే వాళ్ళు స్కిప్ చేసేసి డైరెక్ట్ శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఫస్ట్ వచ్చేసి నేను ఏదైతే పెట్టుకున్నానో సేమ్ నెక్ పీస్ చూపిస్తున్నాను. ఆల్రెడీ ఇది ఇంతకు ముందు కూడా చూపించాను, ఫుల్గా కాంటాక్ట్ అవుతూ ఉన్నారు, స్టాక్ అవుట్ అయింది, మళ్ళీ రీస్టాక్ చేశాను. సో అందుకని మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. ఇలా చైన్ వచ్చేస్తుంది, డాలర్ వచ్చేసి మనకి రిమూవబుల్ అనమాట. ఇది రోజ్ గోల్డ్ అంటాం కదా, అలా ఉంటుంది. చాలా ప్రిటీ ఉంటుంది, డైమండ్ లుక్తో ఉంటుందండి. కలరు అది వెళ్ళటం అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా మరీ ఎక్కువ యూస్ చేయటం వల్ల ఏమన్నా కొంచెం డిఫరెన్స్ రావచ్చేమో, కానీ మనం అప్పుడప్పుడు యూస్ చేస్తుంటే కలర్ ప్రాబ్లం అస్సలు ఉండదండి. అండ్ మనకి లెంత్ వచ్చేసి ఈ లెంత్ ఒకటి వస్తుంది, సెకండ్ వచ్చేసి ఇంకొక లెంత్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా సెకండ్ లేయర్గా కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఈ లెంత్ కూడా వస్తుంది. అంటే డబల్ చైన్ తీసుకుంటే 2 స్టెప్స్గా తీసుకోవచ్చు అనమాట. ఎందుకనంటే ఇక్కడ ఒక లెంత్ ఉంది, రింగ్ ఉంది చూడొచ్చు. ఈ రింగుకు మనం పెట్టామనుకోండి ఇది ఎక్స్ట్రా వచ్చేస్తుంది, షార్ట్ మనకి ఈ లెంత్ వస్తుంది. అలా కాకుండా ఓపెన్ చేసేసి మనము అడ్జస్టబుల్ అనమాట. మనం ఏ సైజ్ కావాలి అన్న పెట్టుకోవచ్చు. మరి గొంతు వరకు కావాలి అనుకున్నా పెట్టుకోవచ్చు. ఇలా కావాలి అంటే లాస్ట్ వరకు పెట్టేస్తే ఈ సైజ్ వస్తుంది. అలా కూడా కాదు, మాకు జస్ట్ ఇక్కడికే కావాలి, ఇది పైకి రావాలి అంటే మనం పెట్టుకునే దాంట్లో ఉంటుందండి. పెట్టుకున్నాము అంటే పైకి కూడా వస్తుంది. ఇలాగా ఇలా ఇలా కూడా మనకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ రింగ్స్ అనేది అడ్జస్ట్ అనమాట. ఇక్కడికి పెట్టేసుకున్నాం అనుకోండి మనకి నెక్ వరకు వచ్చేస్తుంది. మన చాయిస్. నేనైతే కొంచెం డౌన్కే కావాలి అని ఇలా పెట్టుకున్నాను. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. రిమూవబుల్. ఈ చైన్కి డాలర్ తీసివేసి వేరే ఏదైనా పెట్టుకుంటాము అన్నా ఓకే, మనకి పాసిబుల్ అవుతుంది. ఇలా డాలర్ అయితే వచ్చేస్తుంది అనమాట, మనకి హ్యాపీగా విడిగా వచ్చేస్తుంది. ఇలా డాలర్ వేరే దానికైనా వేసుకోవచ్చు. ఈ చైన్కి మనకి ఏది నచ్చితే డాలర్ అది వేసుకోవచ్చు. చాలా చాలా బాగుందన్నమాట. మంచిగా షైనింగ్ అవుతూ రోజ్ గోల్డ్లో చాలా బాగుంది. నేను ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి. కొంచెం యూనిక్ స్టైల్ కావాలి అనే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇలాంటి ప్లెయిన్ శారీస్కి అయితే సూపర్ హైలైట్ అవుతుంది అనమాట. 2 లైన్స్లో వస్తుంది. ఇదంతా కూడా కట్టు తీగ, కలర్ వెళ్తుంది అన్న టెన్షన్ అస్సలు వద్దండి. ఇదంతా మైక్రో పాలిష్ అనమాట. మెహందీ పాలిష్ ఉంటుంది కదా, అది కలర్ వెళ్తుంది అన్న టెన్షనే లేదు మొత్తం కూడాను. ఇక్కడ స్టోన్ కూడా చూడొచ్చు ఎంత మంచిగా ఉంది అనేది. ప్రీమియం క్వాలిటీ స్టోన్ అనేది యూస్ చేస్తాం మనం. గోల్డ్లో ఎలా ఉంటుందో అలానే మెహందీ పాలిష్తో వస్తుంది. చాలా చాలా బాగుంటుంది అనమాట డాలర్ కానీ అంతా కూడాను. సో నేను ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ చూడండి, బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మనకి లెంత్ అయితే ఈ లెంత్ వస్తుంది, ఇంతవరకు వస్తుంది అనమాట. సో నేను 5'3" హైట్ ఉంటాను, లెంత్ అది క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, ఈ లెంత్ వస్తుంది. సింపుల్ అండ్ ఎలిగెంట్ అండి. ప్లెయిన్ శారీస్కి ఇలాంటి వాటికైతే daily wear saris type, plain saris ఇలాంటి వాటికి చాలా క్లాసీ లుక్ వస్తుంది అనమాట. ఇది కూడా నేను ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను.
వచ్చేసి బ్లాక్ బీడ్స్ కి తగ్గట్లుగా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్. ఇవి ఇంతకు ముందు కూడా నేను తెచ్చున్నాను, చాలా వరకు అడిగారు నన్ను ఈ బ్లాక్ బీడ్స్ మళ్ళీ రీస్టాక్ చేయొచ్చు కదా అని. అప్పుడు ఏంటంటే ఒక 6 సెట్స్ ఏమో తెచ్చున్నాను, సో స్టాక్ అయిపోయింది, మళ్ళీ తెచ్చాను అనమాట. ఇవి వచ్చేసి రీస్టాక్ ఇలా వస్తుంది. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. ఇదంతా కూడా చూడొచ్చండి. మనకి గోల్డ్లో ఎలా యూస్ చేస్తాము సేమ్ యాజ్ it is అనమాట. అచ్చంగా గోల్డ్లో ఎలా యూస్ చేస్తామో అలానే వస్తుంది స్టోన్ అంతా కూడా. ఇక్కడ వచ్చేసి ముత్యాలు అనమాట ఇవన్నీ కూడాను. ఇవన్నీ అమెరికన్ క్రిస్టల్ అండి, అమెరికన్ డైమండ్ అని అంటాం మనం మామూలుగా. బ్లాక్ కలర్ ఇది వచ్చింది కదా, షైనింగ్ ఉంటుంది అనమాట, అందుకని అమెరికన్ డైమండ్ అంటారు. మిడిల్లో వచ్చేసి ఇలాగా కెంపుతో హైలైట్ అయింది, చాలా బాగుంది. మనం పెట్టుకుంటే లుక్ కూడా చూడొచ్చు. అంటే బ్లాక్ బీడ్స్ వీటికైనా సరే అలా మ్యాచ్ అయిపోతుంది. ఇలా చూడొచ్చండి. దీనికి తగ్గట్లుగానే దీనికి మ్యాచింగ్ బ్లౌజ్, శారీకి తగ్గట్లుగా సూపర్ సూపర్ హైలైట్ అనమాట. చాలా బాగుంది. ఇలా వస్తుంది మొత్తం అకోబా వర్క్ అండి, మొత్తం కూడాను చాలా హైలైట్ లుక్ ఉంది. ఫ్లోరల్స్ తో వచ్చేస్తుంది మొత్తం కూడా. బ్లౌజ్ చూడొచ్చు, ఇలాగా డిజైన్ అంతా కూడా చాలా హైలైట్ లుక్ ఉంది అనమాట. చాలా గ్రాండ్ ఉంది. దీనికి తగ్గట్లుగా పర్ఫెక్ట్ మ్యాచింగ్ మంచిగా డిజైన్ చేసుకోవచ్చు మనం బ్లౌజెస్ అయితే. 3D shaded లో వస్తుంది శారీ మొత్తం కూడా. ఇలా చూడొచ్చు, 3 కలర్స్ లో వస్తుంది శారీ అంతా కూడా. చాలా బాగా హైలైట్ అయింది శారీ వచ్చేసి. బ్లౌజ్ అయితే నేను ఇలా పేరప్ చేస్తున్నాను. ఫ్లోరల్స్ the blouse metre వచ్చేసి స్క్రీన్ మీద ఇస్తాను. ఈ బ్లౌజ్ మీటర్ వచ్చేసి స్క్రీన్ మీద ఇస్తాను. రియల్ గా అయితే సూపర్ హైలైట్ ఉందండి. ఇలా కనిపించేది అయితే పర్ఫెక్ట్ కలర్స్ కనిపిస్తున్నాయి, పర్ఫెక్ట్ ఉంది డిజైన్ అంతా కూడా. శారీ వచ్చేసి మనకి 3D shaded లో ఇలా ఉంటుంది. శారీది మీటర్ కాస్ట్ నేను స్క్రీన్ మీద ఇస్తాను. 3D plain metre cost, metre వచ్చేసి 139 రూపీస్ అనమాట. 1 మీటర్ కావాలి అన్న, ఇది 1 మీటర్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తాను, ఇది 1 మీటర్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను మీకు. మనకేంటంటే ఈ ప్లెయిన్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ కి యూజ్ అవుతుంది, శారీస్ కి యూజ్ అవుతుంది, అండ్ దుప్పటాస్ కి యూజ్ అవుతుంది, బేబీస్ కి కానీ అలా యూజ్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్ అనుకోండి మీరు, ఇది బాడీకి పెట్టేసేయండి, ఇది మొత్తం కింద ఫ్రిల్ పెట్టండి. 3 షేడ్స్ లో ఒక రేంజ్ లో ఉంటుంది శారీ అయితే, సూపర్ ఉంటుంది అన్నమాట. సారీ ఫ్రాక్ అలవాటు అయిపోయింది, శారీ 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 అని శారీ అని వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా తీసుకోవచ్చు లాంగ్ ఫ్రాక్ అయితే. బాడీకి ఇది వచ్చేసి మొత్తం గేరాకి సూపర్ హైలైట్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ప్రెసెంట్ నేను ఏదైతే వేసుకున్నానో same as it is royal blue colour నుంచి బ్లూ నుంచి ఇలా సీ బ్లూ వరకు వస్తుంది, ఓషన్ బ్లూ వరకు. లైట్ కలర్, కొంచెం లైట్ డార్క్ కలర్, ఇంకా డార్క్ కలర్, ఇలా 3 కలర్స్ లో వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది అనమాట. దీనికి తగ్గట్లుగా బ్లౌజ్ ఇప్పుడు నేను ఏదైతే వేసుకున్నానో సేమ్ అదే చూపిస్తున్నాను. ఫ్లోరల్స్ అంటే చెప్పాను కదా, ఇది రాపట్టులోనే ఫ్లోరల్స్. రాపట్టు ఏంటంటే మెయిన్ మన క్లాత్ వచ్చి షైనింగ్ ఉంటుంది, మంచిగా హైలైట్ లుక్ వస్తుంది, అలా బ్లో అయినట్టు ఉంటుంది అనమాట రాపట్టు క్లాత్ ఎప్పుడు కూడాను. దానికి తగ్గట్లుగా మంచి పర్ఫెక్ట్ మొత్తం కూడాను మల్టీ కలర్స్ లో ఇలాగా ఫ్లోరల్స్ అయితే డిజైన్ చేయించాను. చాలా బాగుంది, చాలా స్మూత్ ఉందండి, చాలా స్మూత్. ఒక 2-3 డేస్ మనం అలా తీయాలి అన్న తీయబుద్ధి కాదు, అంత స్మూత్ ఉంది, కన్వీనియంట్ ఉంది, చాలా బాగుంది. ప్యూర్ కాటన్ మిక్స్ లో తీసుకొచ్చేసాను రాపట్టుని, చాలా బాగుంది. ఒకటి వచ్చేసి రాపట్టు క్లాత్ పోగుంటుంది, ఒకటి కాటన్ ఉంటుంది అన్నమాట. దీనికి చాలా హైలైట్ లుక్ వస్తుంది డిజైన్ అంతా కూడా. అలా అని మనం ఒకసారి వాష్ చేస్తే షింక్ అవ్వడం అలా ఏమీ ఉండదు, మంచిగా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. చాలా హైలైట్ లుక్ ఉంటుంది, చాలా గ్రాండ్ ఉంటుంది. మనం లాంగ్ ఫ్రాక్స్ అలా కూడా తీసుకోవచ్చు అండి. ఇది మొత్తం తీసేసుకొని మనము లాంగ్ ఫ్రాక్స్ గా, బ్లౌజెస్ గా, లేదు క్రాప్ టాప్స్ గా ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు. హైలైట్ గా పార్టీ వేర్ కలెక్షన్ కావాలి అనుకునే వాళ్ళు ఇది తీసేసుకొని అలా డిజైన్ చేసుకోవచ్చు. సేమ్ దీంట్లోనే నేను బ్లౌజ్ డిజైన్ చేసుకున్నాను. నెక్ వచ్చేసి ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ చిన్న కర్వ్ ఇచ్చేసి ఇక్కడ డౌన్ ఇచ్చేసాను అనమాట. హ్యాండ్స్ అయితే ఇక్కడ చిన్న పఫ్ పెట్టేసి ఇక్కడ చిన్న కట్ వచ్చేలా డిజైన్ చేశాను. చూస్తే అర్థమవుతుంది కదా, ఇంకా రియల్ గా అయితే బాగా అర్థమవుతుంది. బ్యాక్ అయితే హెవీ హ్యాంగింగ్స్, సేమ్ ఇదే ప్యాటర్న్. మీకు ఇలా కస్టమైజేషన్ తో కావాలి అన్నా చేసిస్తాను. మీకు ఇది వచ్చేసి plain 3D metre cost and florals blouse cost, florals metre అని చెప్పి పెడతాను. ఎవరికి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇలా పేర పైన తీసుకోవచ్చు. ఇది 1 మీటర్ కావాలి అన్న ఇస్తాను, ఇది 1 మీటర్ కావాలి అన్న ఇస్తాను. మీకు ఏది ఎన్ని మీటర్స్ కావాలి అన్న ఇస్తాను అనమాట. మీటర్స్ లో ప్రొవైడ్ చేస్తున్నాను అన్ని కూడాను. ఇలా వస్తుంది శారీ అయితే 3 కలర్స్ లో వస్తుంది. చాలా చాలా బాగుంది. శారీగా తీసుకోవచ్చు, దుపట్టాస్కి, లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా చూస్తేనేమో మీకు బాగా కలర్స్ అర్థమవుతున్నాయి, ఇలా చూస్తేనే కొంచెం కలర్స్ అర్థమవుతున్నట్లుగా లేదు అనిపిస్తుంది నాకు. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట, లైట్ పిస్తా కలర్ లో కూడా. ఇది ఎట్లా అంటే పిస్తాలో కూడా లైట్ అండి, నాకు గుర్తు రావట్లేదు కరెక్ట్ చెప్పడం. కొంచెం షేడ్ అయితే కొంచెం డిఫరెన్స్ వస్తుంది వీడియోలో. రియల్ గా సూపర్ ఉంది. లైట్ కలర్ నుంచి ఇలా వస్తూ మంచి bottle green colour. Bottle green colour ఎందుకని ఎంత మంచిగా అస్సలు బాగుంటుంది కదా, కానీ అస్సలు కెమెరా తీసుకోదండి, ఎందుకనో తెలియదు. చాలా చాలా బాగుంది. మంచి bottle green colour, light colour నుంచి ఇలా బాటిల్ గ్రీన్ కలర్కి వస్తుంది. కలర్ అయితే సూపర్ హైలైట్ అండి, ఎవరు మిస్ అయ్యద్దు. కానీ కెమెరానే అంత బాగా తీసుకోవట్లేదు. దీనికి తగ్గట్లుగా బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా తీసుకున్నాను. ఇలా చూడొచ్చు, ఇలా చాలా బాగుంది ఇలా బ్లౌజ్ అయితే. ఇప్పుడు నేను వేసుకున్న శారీ కూడా ఈ బ్లౌజ్ బాగుంది. ఇలా కూడా పేరప్ చూడొచ్చు, చాలా బాగుంది కదా. ఇలా కూడా తీసుకోవచ్చు మీరు ఒకవేళ ఇలా నచ్చితే. ఇది కూడా రాపట్టు అండి, ప్యూర్ రాపట్టు అనమాట. మొత్తం ఫుల్ షైనింగ్ ఉంటుంది క్లాత్ వచ్చేసి మనకి అంతా కూడా. డిజైన్ అయితే చూడొచ్చు ఎలా ఉంది అనేది, చాలా బాగుంటుంది. డిజైన్ వచ్చేసి pink, sea blue, sea green and gold shade and black shade ఇలా వచ్చింది డిజైన్ అంతా కూడా. చాలా చాలా బాగుంది అనమాట డిజైన్ అంతా కూడాను ఇలా వస్తుంది. దీనికి తగ్గట్లుగా శారీ అయితే 3 షేడ్స్ లో వస్తుందండి. అండ్ మనకి కలర్స్ చూడొచ్చు, 3 కలర్సే ఉన్నాయి. లైట్, కొంచెం మిడిల్ లైట్, ఇది డార్క్. కానీ కలర్స్ ఎగ్జాక్ట్ గా రావట్లేదండి. ఇది బాటిల్ గ్రీన్ కలరు, ఇది లైట్ పిస్తా కలర్ అండి, చాలా లైట్ పిస్తా కలరు. ఇక్కడ వచ్చేసి పిస్తా అండ్ బాటిల్ గ్రీన్ మిక్స్ అయితే ఎలా వస్తుందో ఆ కలర్ అనమాట. చాలా బాగుంది క్లాసీగా, కానీ ఎందుకనో అది అంత బాగా కనిపించట్లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట blouse and sari. Long frock తీసుకుంటే ఇది బాడీకి పెట్టేసుకోవచ్చు, ఇది మనకి ఫ్రిల్ పాట్ పెట్టుకోవచ్చు. ఇది దీప్తి సునైనా తెలుసు కదా యాక్ట్రెస్, తను వేసుకున్నదండి. చాలా ఫేమస్ అనమాట ఈ కలర్ అయితే. నేనైతే ఎప్పుడు తెస్తూనే ఉంటాను. అదొకటి, నేను వేసుకునే బ్లూ ఒకటి అండ్ గ్రీన్ ఇంకోటి చూపించాను కదా, మెహందీ గ్రీన్, పాచి గ్రీన్ అని చెప్పి.
ఇది ఈ మూడు అయితే అండి నా దగ్గర ఎప్పుడు ఉంటాయేమో, ఆల్మోస్ట్ ఫుల్ స్టాక్ తెస్తూనే ఉంటాను. చాలా బాగుంటుంది. లైట్ బేబీ పింక్ నుంచి ఇలా మిడిల్లో పింక్ వస్తుంది, ఇటు వచ్చే కొద్దీ రెడ్డిష్ పింక్ వస్తుంది. చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అయితే ఇలా వస్తుంది అనమాట. అన్నీ కూడా ఇది మీటర్లో ఇస్తున్నాను. ఎన్ని మీటర్స్ కావాలి అన్న ఇస్తాను. పర్ మీటర్ అయితే 139 రూపీస్. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా బాగుంది. పింక్ ఫ్లోరల్స్లో రాపట్టులో చాలా హైలైట్ లుక్ వస్తుంది అనమాట. ఇలా వస్తుంది. మనకి లాంగ్ ఫ్రాక్స్ కూడా డిజైన్ చేసుకోవచ్చు అండి, మ్యాక్సీ ఫ్రాక్స్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. చాలా స్మూత్ ఉంది. పార్టీ వేర్ కలెక్షన్ అవుతుంది. మనం ఇది తీసేసుకొని దీని చుట్టూ కొంచెం మగ్గం వర్క్, ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా వాటర్ ఫ్లవర్స్, ఈ ఫ్లవర్స్ కి మనం మగ్గం వర్క్ అలా చేయించుకున్నాం అనుకోండి, పక్కా పార్టీ వేర్ కలెక్షన్ అవుతుందండి. హైలైట్ లుక్ వస్తుంది. ఒక 10,000 to 20,000 frocks ఉంటాయి చూడండి, అంత రేంజ్ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది. క్లాత్ వైజ్ కానీ అంత డిజైన్ కానీ సూపర్ హైలైట్ అండి. ఇలా తీసుకోవచ్చు అనమాట. మనకు ప్యారప్ వచ్చేసి ఇలా చాలా బాగుంటుంది. మామ్ అండ్ డాటర్ కలెక్షన్ చేసుకోవాలి అనే వాళ్ళకి the best plan, budget ఫ్రెండ్లీలో super highlight అవుతుంది అనమాట. బేబీస్కి ఇది మంచిగా ఫ్రాక్ డిజైన్ చేయొచ్చు. మనం లాంగ్ ఫ్రాక్ అయినా శారీ కానీ తీసేసుకుని ఇది బ్లౌజ్ వేసుకున్న సూపర్ హైలైట్ అవుతుంది. చాలా బాగుంటుంది అనమాట. కలర్ అయితే చాలా హైలైట్ కలర్ అండి. కలర్ వచ్చేసి మీకు వీటికి స్కల్ఫ్ కట్ కావాలి అన్న చేసిస్తాను. అది ఎలా అనేది చూపిస్తాను. 3D shaded sari చూసారు కదా, ఇలాగా ఈ శారీకి చూడొచ్చు. ఇక్కడ మనము స్కాల్ప్ కట్ అనేది చేయించాను. అంటే ఇక్కడ వచ్చేసి శారీకి ఇక్కడ ఏ కలర్ ఉంది, డార్క్ కలర్, ఆ డార్క్ కలర్ అనేది ఇక్కడ చేయించాను. ఇక్కడ కింద వైపు వచ్చేసి శారీకి పై వైపు ఏ కలర్ ఉందో పై వైపు ఉన్న కలర్ చేయించాను. ఇలా కావాలి అన్న చేసిస్తానండి. ఇది మనకి సబ్స్క్రైబరే కస్టమరు అడుగున్నారు ఇలా చేస్తారా మీరు అని, సో మేము చేసిస్తాము అని చెప్పాను. సో ఇలా చేసామన్నమాట. ఇలా చూడొచ్చు. ఇది ఒక ప్యాటర్న్ సింపుల్గా చేయించాను. చాలా చాలా బాగుంది. హైలైట్ లుక్ వస్తుంది. ఇలా కావాలి అన్న చేసి ఇచ్చేస్తాం. పళ్ళు వైపు కూడా మీకు ఏంటంటే నేను ఏ కలర్స్ అయితే మనకు ఉన్నాయో సేమ్ కలర్స్ అనేది తీసుకున్నాను. పళ్ళు వైపు కూడా చూడొచ్చు. ఇది పళ్ళు వైపు ఏంటంటే ఇక్కడ వరకు డార్క్ కలర్ తీసుకున్నాను, అంటే లైట్ కలర్కి. ఇక్కడ నుంచి డార్క్ ఏదైతే వచ్చిందో అక్కడ నుంచి మళ్ళీ లైట్ కలర్ తీసేసుకున్నాను. ఇలా డిజైన్ చేసామన్నమాట పళ్ళు వచ్చేసి. సో మీకు ఇలా స్కాల్ఫ్ కట్ కావాలి అన్నా చేసిస్తాను, కట్ వర్క్ కావాలి అన్నా శారీస్కి ఇలా కూడా చేసిస్తాం అనమాట. ఎవరైనా కావాలి అంటే కాంటాక్ట్ అయితే నేను డీటెయిల్స్ ఇస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి black colour, black shaded sari అండి. బ్లౌజ్ కూడా మనం ఏంటంటే ఇలా తీసుకున్నాము. బ్లాక్ లో ఉండే షేడెడ్ అనమాట. బ్లాక్ టు యాష్ కలర్కి వచ్చేస్తుంది కలర్ వచ్చేసి. శారీ మొత్తం 3 కలర్స్ లో సూపర్ హైలైట్ అండి. సూపర్ అంటే సూపర్ హైలైట్ అవుతుంది. ఇలా వస్తుంది. దీనికి తగ్గట్లుగానే మ్యాచింగ్ బ్లౌజ్. ఇదేంటంటే బ్లాక్ పాచి గ్రీన్ ఉంటుంది కదా శారీ, ఈ శారీకి దీనికి కూడా మ్యాచ్ అవుతుంది చాలా బాగా. ఇలా తీసుకున్నాను. గ్రీన్ కలర్ కూడా మ్యాచ్ అయ్యేలాగా బ్లాక్ లోనే బ్లాక్ వచ్చింది, పాచి గ్రీన్ వచ్చింది, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ అనేది వచ్చింది. ఇలా తీసుకున్నాను. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా కావాలి అంటే ఇలా తీసుకోవచ్చు. ఓన్లీ ఇది మాత్రమే కావాలి మీటర్స్లో అన్న ఇస్తాను, శారీ పర్పస్ కావాలి అన్న ఇస్తాను, లేదు విడిగా ఇంట్లో దుపట్టా కానీ ఎలా కావాలి అన్న ఇస్తాను అనమాట. 3 షేడ్స్లో వస్తుంది. ఇలా వస్తుంది.
అండ్ దీనికి ఇంకొక బ్లౌజ్ కూడా పేరప్ చేసి చూపిస్తున్నాను. ఇలా తీసుకోవచ్చు మనము బ్లాక్ షేడెడ్లోనే. ఇలా చూడొచ్చు షేడ్ కాంబినేషన్ ఎలా ఉంది అనేది. ఇదేంటంటే బేబీ పింక్లో వచ్చేస్తుంది మనకి. బేబీ పింక్లో మనకి బ్లాక్ వైట్ కాంబినేషన్లో వస్తుందండి. చాలా చాలా బాగుంది. దీనికి మంచి పేరప్ అని చెప్పొచ్చు. ఇలా బ్లౌజ్ డిజైన్ చేసుకుని ఇంకా హిప్ బెల్ట్ డిజైన్ చేసుకున్న చాలా బాగుంటుంది. హిప్ బెల్ట్తో సహా అయినా సరే మనకి ఎలా కావాలి అంటే అలా ప్రొవైడ్ చేస్తాను. దీంతో పాటుగా ఇలా పింక్ అయినా తీసుకోవచ్చు, బ్లాక్కి అన్ని మొత్తం నాకు ఇక్కడే వేసుకుని ఉన్నాను నేను, ముడిలా అయిపోయినాయి అన్ని. ఇలా పింక్ అయినా తీసుకోవచ్చు ఫ్లోరల్స్లో, లేదు ఇది చూపించాను కదా ఇదైనా తీసుకోవచ్చు. ఇలా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి, అది కూడా కాదు అంటే ఇలా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. చాలా కలెక్షన్ ఉంది ఇక్కడ చూపించాలి అంటే నా దగ్గర చాలా వేసుకుని ఉన్నాను. ఇలా చూడొచ్చు, ఇలా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది ఒక కలర్ కాంబినేషన్. మీకు లాంగ్ ఫ్రాక్స్కి, బ్లౌజెస్కి, క్రాప్ టాప్స్కి ఎలా కావాలి అన్నా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది క్లాత్ అయితే, అన్ని రాపట్టు అండి. ఈ ఫ్లోరల్స్ వచ్చేది ఇది వచ్చేసి కాటన్ మిక్స్ ఉంటుంది, ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇది వచ్చేసి ఓన్లీ రాపట్టు అనమాట. మీటర్ అయితే రెండు సేమ్ కాస్ట్ అనమాట. ఎవరికి ఏది కావాలంటే అది తీసేసుకోవచ్చు. నేను మీకు ఒక పట్టు శారీ కూడా చూపిస్తున్నానండి. ఇక్కడ ఈ వీక్ లో బాగా సేల్ అయిన పట్టు శారీ అనమాట. నేనేంటంటే జస్ట్ వాట్సాప్ స్టేటస్ పెట్టాను అండ్ గ్రూప్స్ ఉన్నాయి. గ్రూప్స్ లో ఏం పెట్టనండి ఎక్కువగా, ఈ పట్టు వాటిని మాత్రమే పెడుతూ ఉంటాను. అది కూడా అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను. సో ఆ గ్రూప్స్ లో పెడుతున్నాను. సుమారుగా అండి ఒక 50 నుంచి 60 శారీస్, 50 to 60 saris ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ లేకుండా జస్ట్ గ్రూప్లో అలా పోస్ట్ చేసి స్టేటస్ పెడితేనే స్టాక్ అనేది అంతలా వెళ్ళింది. ఫుల్ ఫుల్ కాంటాక్ట్ అవుతున్నారు. సో that ఒకసారి చూపిద్దాము దీన్ని అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఈ వీక్లో మనకు ఫుల్గా వెళ్ళిన శారీ అని చెప్పాలి. శారీ అయితే సూపర్ హైలైట్, సెమీ కంచి పట్టు శారీ అండి. టిష్యూ కానీ చాలా స్మూత్ ఉంది క్లాత్ వచ్చేసి. ఇలా చూడొచ్చు ఎంత స్మూత్ ఉందంటే చాలా స్మూత్ ఉంది శారీ అంతా కూడాను. మంచి బర్డ్స్ డిజైన్ తో వచ్చింది శారీ చూడొచ్చు. ఇలా మంచిగా బర్డ్స్ డిజైన్ అనమాట. మంచిగా ప్యారెట్ గ్రీన్ కలరు, దీనికి వచ్చేసి రెడిష్ పింక్ లో చాలా మంచిగా వచ్చినారు మొత్తం కూడాను. బార్డర్ కూడా చూడొచ్చు, మంచిగా హైలైట్ అయింది, చాలా స్మూత్ ఉంది. మనకి దగ్గర దగ్గరగా చూడగానే ఎలా ఉంటుందంటే ఒక 10,000 శారీ పట్టు శారీ ఉంటుంది చూడండి, అలానే ఉంటుంది. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి 3999 అనమాట. స్క్రీన్ మీద ఇస్తాను ప్రైస్ అయితే. పై వైపు బార్డర్ కూడా ఇలా ఉంది. ప్రెజెంట్ బ్రైడల్ సీజన్ కదా, మంచిగా రన్ అవుతుంది. చాలా చాలా బాగుంది అనమాట. పెళ్లి కూతుర్లకైతే చాలా బాగుంటుంది. పళ్ళు అండి, పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది. చాలా చాలా బాగా హైలైట్ అయింది, చాలా హైలైట్ లుక్ ఉంది, గ్రాండ్ లుక్ ఉంది అనమాట. పళ్ళు వచ్చేసి చూడొచ్చు మనకి. దాంతో పాటుగా పళ్ళుకి ఇక్కడ ఏంటంటే మనకి ఇలా వీవింగ్ థ్రెడ్స్ అనేది ఇచ్చున్నారు. మనం నాట్ చేసుకుంటాం కదా, సో అందుకోసం అని చెప్పి weaving thread and blouse కూడా చూడొచ్చు ఎంత స్మూత్ ఉంది. ఇలా చూపిస్తుంటే మీకు అర్థమవుతుంది కదా, చాలా స్మూత్ ఉంది. రఫ్ గా గట్టిగా ఉండడం అలా ఏం లేదు. మంచిగా పట్టు శారీస్కి ఎలా అయితే ఇస్తారో సేమ్ యాజ్ it is అండి. శారీ అంతా కూడా super highlight and blouse border కానీ అంతా చాలా బాగుందన్నమాట. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ పెట్టచ్చు. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్స్ కావాలి అన్నా మేము ప్రొవైడ్ చేస్తాను. నేను వీలైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్స్ అన్ని కూడాను.
జాయిన్ అవ్వచ్చు. నేను ఓన్లీ పట్టు శారీస్ మాత్రమే దాంట్లో పెడుతూ ఉంటాను. ఎట్లా అంటే మనకి లో బడ్జెట్ నుంచి ఒక 1000 1500 నుంచి 15,000 20,000 వరకు పట్టు శారీస్ పిక్స్ అన్ని అందులో పెడుతూ ఉంటానండి. శారీ మొత్తం ఇలా వస్తుంది, మంచి ప్యారెట్ గ్రీన్లో సూపర్ సూపర్ హైలైట్ అవుతుంది అనమాట. శారీ అయితే చాలా హైలైట్ అయింది. డిజైన్ వచ్చేసి, డిజైన్ అంతా మీరు దగ్గరగా కూడా చూడొచ్చు ఎంత క్లాసీ ఉందని. ఫుల్ షైనింగ్ అవుతుంది శారీ అయితే, సూపర్ సూపర్ హైలైట్ అయింది. సో ఈ రోజు వీడియోలోని కలెక్షన్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఏదైనా డౌట్ ఉంది అంటే కాల్ చేయొచ్చు. డైరెక్ట్ షాప్ విజిట్ చేస్తాను అంటే విజిట్ చేయొచ్చు. క్లియర్గా ఉంది వీడియో అనుకుంటున్నాను, కూర్చొని చూపించాను కదా. కొంచెం హెల్త్ అయితే బాగోలేదండి, ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది కదా ఎలా ఉన్నాను అనేది. సో అందుకోసం అని చెప్పి నిలబడలేక ఇలా కూర్చొని చూపించాను అనమాట. Thank you.